హలో అండి, ఈరోజు మా ఇంట్లో నాకెంతో ఇష్టమైన చిల్లీ చికెన్ మా హస్బెండ్ ఎంతో ప్రేమతో నాకు ప్రిపేర్ చేసి ఇచ్చారు. ఎలా చేసుకోవాలి అన్నది మీతో నేను ఈరోజు షేర్ చేసుకోబోతున్నా. బయట రెస్టారెంట్లో తినేటప్పుడు ఎంత టేస్టీగా ఆ ఫీలింగ్ వస్తుందో అంతే టేస్టీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పైన జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వీడియోలో చెప్పే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చిల్లీ చికెన్ స్పెషల్ ఏంటి అన్నది ఒక షార్ట్ వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను, చూడండి. ముందుగా చికెన్ని కడిగి క్లీన్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా pepper powder, 1 table spoon cornflour, కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మొత్తాన్ని మిక్స్ చేసుకుని ఒక 15 మినిట్స్ దాకా పక్కన పెట్టాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా మంచిగా బాగా కలుపుకుని మంచిగా మిక్స్ చేసుకుని 10-15 నిమిషాల పాటు క్యాప్ పెట్టి పక్కన పెట్టడం వల్ల చికెన్కి ఉప్పు కారం అన్నీ కూడా బాగా పట్టి తినడానికి చాలా బాగుంటుంది. ఇలా 15 నిమిషాలు అయిపోయిన తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చికెన్ ముక్కలన్నిటిని కూడా 1 బై 1 వేసుకుని బాగా వేపుకోవాలి.
ఈ ప్రాసెస్
ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. ఎక్కువ మంట ఉంటే ముక్కలన్నీ పైన ఎక్కువగా రోస్ట్ అయినట్లు మంచిగా కలర్ వచ్చినట్లు కనిపిస్తాయి, కానీ లోపల ముక్క అనేది సరిగ్గా బాయిల్ అవ్వదు. ఈ విధంగా చిన్న మంట మీద మనము ఫ్రై చేసుకోవడం వల్ల ముక్కలు లోపలి వరకు మంచిగా బాయిల్ అయ్యి చాలా సాఫ్ట్గా మంచి కలర్గా చాలా బాగుంటాయి. చాలా బాగా వచ్చాయి క్రంచీ క్రంచీగా. ఇప్పుడు వీటిని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి 5-6 వెల్లుల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు ఇలా వేపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఆనియన్, క్యాప్సికమ్ కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకుని కొద్దిగా ఫ్రై అయితే చాలు. ఎక్కువగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులోకి 2 పచ్చిమిర్చి కూడా చిన్నగా తరిగి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా టమాటో సాస్, సోయా సాస్ కూడా వేసుకుని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారము, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకుని ఇందులోకి నేను ఆల్రెడీ వాటర్లో 1 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ మిక్స్ చేసి పెట్టాను. ఆ కార్న్ఫ్లోర్ వాటర్ అయితే వేస్తున్నారు మా హస్బెండ్. ఈ విధంగా కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా తిక్కగా వస్తుందన్నమాట. ఇలా కొద్దిగా గట్టిగా అయినప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నిటిని కూడా ఇందులోకి వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి కలుపుకుని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్టీ చిల్లీ చికెన్ అయితే రెడీ. ఈ వీడియో మొత్తం కూడా మా హస్బెండే షూట్ చేసి పెట్టారు, నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా.
ఇంట్లో ఆడవాళ్ళే ఎప్పుడూ వంట చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు హస్బెండ్స్ కూడా ఇలా ఏదైనా స్పెషల్గా మన కోసం చేసిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank.